Hello viewers, ఈరోజు మీ అందరి కోసము గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఫ్రెష్గా ఉన్న వంకాయలను ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవటం వల్ల వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. మసాలా కర్రీ కోసం పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వంకాయ మసాలా కర్రీ కోసం మసాలా తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని అందులోకి శనగకాయ పప్పు, ఎండుమిర్చి, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, నువ్వులు యాడ్ చేసుకొని ఈవెన్గా రోస్ట్ అయ్యేలాగా మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేసుకున్న చేసుకున్నాక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి వంకాయల్ని మనం కుక్ చేసుకోవాలి ఫైవ్ మినిట్స్ మాత్రమే.
ఇలా గ్రైండ్ చేసుకున్నాక.
ఇంకొక ప్యాన్లోకి ఆయిల్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు, టమాటా పేస్ట్, సాల్ట్, కారం, పసుపు అండ్ ఇందాక మిక్స్ చేసుకున్న గరం మసాలా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా five to ten minutes cook అయ్యాక గరం మసాలాని యాడ్ చేసుకొని కొద్దిగా మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మూత పెట్టి five to ten minutes cook అయ్యేంత వరకు ఉంచాలి. అలా కుక్ అయ్యాక ఇందాక మనం వేగించుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గనీయాలి. మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయ్యాక మీకోసం ఎంతో రుచికరమైన వంకాయ గుత్తి వంకాయ మసాలా కర్రీ is ready.